Neethi Kathalu TV. Godavari నది ఒడ్డునే ఉండే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరంతా కలిపి ఒక 10 కుటుంబాలుంటాయేమో అంతే. అలానే ఆ ఊరిలో చిన్నపిల్లలు ఎక్కువ కాబట్టి ఊరంతా ఎప్పుడూ సందడి సందడిగా ఉంటుంది. పెద్దోళ్లంతా పొలం పనులకు కొంతమంది, చేపల వేటకు ఇంకొంతమంది వెళ్తూ ఉంటారు. ఆ రెండే ఆ ఊరికి జీవనాధారం. ఊరంతా చాలా పచ్చగా, పెద్ద పెద్ద చెట్లతో, చిన్న చిన్న కాలువలతో, అలాగే చాలా పక్షులతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ గోదావరి నది ఎప్పుడూ పారుతూ ఉండడం వలన ఆ ఊరికి నీటి కొదువనేది ఎప్పుడూ లేదు. అలాంటి ఆ గ్రామానికి ఒకరోజు అకస్మాత్తుగా సూర్యుడు అస్తమిస్తూ ఉన్నా చీకటి పడలేదు. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. అందరూ వాతావరణ మార్పేమో, ఏమన్నా ప్రమాదమైతే అధికారులు హెచ్చరిస్తారులే అని ఎవరి పనులు వాళ్ళు చూసుకున్నారు. ఇక పిల్లలు మాత్రం దొరికిందే కదా సందు అన్నట్టుగా బయట ఆడుకుంటూ ఉన్నారు. వెలుగుంది కదా అని మొగోళ్లు కూడా వారి పనులు చేసుకున్నారు. ఇంట్లో అమ్మలు మాత్రం ఏడవుతుంది, వీళ్ళింకా రాలేదేంటి అని వాళ్ళ భర్త పిల్లల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఆ ఊరి పెద్ద రంగన్న కూడా ఇంకా ఇంటికి వెళ్ళకపోతే వాళ్ళావిడ బయటకొచ్చి చూస్తుంది. ఒక 10 నిమిషాలు దాటాక సందు చివర ఒక చేత్తో గొడ్డలి, ఇంకొక చేత్తో పారా పట్టుకుని వస్తున్న రంగన్న కనిపించాడు. అమ్మయ్యా వస్తున్నారు అని అనుకుంది. రంగన్న రాధమ్మని చూసి నవ్వుతూ
ఈరోజు ఇంకా చీకటి పడిపోయేసరికి సమయం తెలియలేదే
అని అన్నాడు. ఆ అవునులేండి, ఏమైందో ఈరోజు ఇంకా చీకటి పడనేలేదు, ఏదో పెద్ద కాంతిలాగా ఉంది.
అవును, ఊరంతా కూడా అదే మాట్లాడుకుంటున్నారు.
ఇంతకీ సీను కనిపించాడా దారిలో?
వాడింకా ఇంటికి రాలేదా?
రాలేదండి, వాడు కూడా మీకులాగానే ఇంకా చీకటి పడలేదు కదా అని అనుకునుంటాడు.
ఇదిగో ఈ పారా గొడ్డలి తీసుకొని లోపల పెట్టు, నేను ఒకసారి చూసి వస్తాను.
తీసుకురండి, భోజనం చేసి పడుకుంటాడు.
సరే సరే.
అలా ఊర్లోకి నడుచుకుంటూ వెళ్ళాడు రంగన్న. అక్కడ పెద్ద ఖాళీ స్థలంలో పిల్లలందరూ ఆడుకుంటూ కనిపించారు.
ఒరేయ్ సీను.
పిల్లలందరూ ఒక్కసారిగా ఆడుకోవడం ఆపి రంగన్న వైపుకి తిరిగారు. అక్కడే ఉన్న సీను చూసి,
ఆ నాన్న వస్తున్నా, 7 దాటిందిరా, ఇంక చాలే పద ఇంటికెళ్దాం. అప్పుడే 7 అయిపోయిందా? మరి ఇంకా వెళ్తురుందేంటి నాన్నా? అదే తెలియట్లేదు, ఈ మధ్య వాతావరణంలో మార్పులు ఎక్కువయ్యాయిగా, ఇది కూడా అలాంటిదై ఉంటుందిలే. ఓ, కానీ ఇంకా ఆకలిగా లేదు నాన్న, ఇంకొంచెంసేపు ఆడుకుని వస్తాను. మీ అమ్మ నిన్ను తీసుకురమ్మని పంపింది, మరి చూసుకో. అమ్మో సర్లే వెళ్ళిపోదాం, ఇక్కడికి వస్తే మళ్ళీ నన్ను కొడుతుంది.
పద మరి.
అలా మిగతా పిల్లల వంక కూడా చూస్తూ,
ఇళ్ళకి తొందరగా వెళ్ళండ్రా, సమయం 7 దాటింది. మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు ఇంకా రాలేదని కంగారు పడతా ఉంటారు.
అలా పిల్లలందరూ ఒకేసారి ఓ సరే పెదనాన్న అని అన్నారు. ఊర్లో పిల్లలంతా రంగన్నని పెద్దనాన్న అని అంటారు. అలా పిలిపించుకోవడం రంగన్నకి కూడా ఇష్టం. పిల్లలంతా వాళ్ళ ఇళ్ళకి బయలుదేరారు. రంగన్న కూడా సీనుని తీసుకుని ఇంటికెళ్తూ సీను రోజు ఎలా గడిచిందో అడిగాడు.
ఎరా, ఏంటి సంగతులు ఈరోజు? ఈరోజు బల్లో బాగా ఆడుకున్నానన్నా. లెక్కల మాస్టర్ సెలవు కూడాను. ఇక మిగతా రోజంతా ప్రతిరోజులాగానే జరిగింది. హాహా, అయితే ఈరోజు ఇంట్లో నువ్వు రాసుకునే పని లేదంటావు, అంతేనా? అవునాన్నా, ఈరోజు ఏ పని లేదు, తినేసి పడుకోవటమే.
అలా ఇంటిదాకా ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్లారు. ఇంటి బయట వాకిట్లో రాధమ్మ వాళ్ల కోసం ఎదురు చూస్తూ కనబడింది. వాళ్ళని చూసి, ఏరా ఆకలిగా లేదా?
అది కాదమ్మా, ఇంకా వెలుగ్గా ఉండేసరికి సమయం తెలియలేదు.
ఆ సర్లే, ఏదో ఒకటి చెప్తా ఉంటావు, కాళ్ళు కడుక్కుని లోపలికి రండి.
లేదమ్మా, స్నానం చేసేస్తాను, భోజనం పెట్టే, తినేసి పడుకుంటా.
మీరు కూడానా?
ఆ, నేను కూడా చేసేస్తాను, నాకు భోజనం పెట్టే.
అలా వాళ్ళిద్దరూ స్నానం చేసి వచ్చి రాధమ్మ పెట్టిన గిన్నెల ముందు కూర్చున్నారు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం పూర్తి చేశారు. వాళ్ళు ఇంకొక గదిలోకి వెళ్ళిపోయాక రాధమ్మ కూడా తన పని ముగించుకుని భోజనం చేసేసింది. ఆరు బయట నక్షత్రాలను చూస్తూ వాళ్ళ ముగ్గురు ఆ వెలుతురులోనే పడుకున్నారు. అలా ఊరంతా పొద్దున లెగిచేసరికి సూర్యకాంతిలానే ఉంది. నిన్న ఏమైందో అర్థం కాక ఊరంతా రంగన్నని అడిగారు.
నాకు కూడా తెలియదురా, ఈరోజు చూద్దాం, అలాగే ఉంటే ఎవరినో ఒకరిని అడుగుదాం.
ఆ రోజు అందరూ వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోయారు. సాయంకాలం అవ్వగానే మెల్లగా చీకటి పడడం మొదలైంది. ముందు రోజు భయపడ్డ వాళ్ళందరూ కూడా కొంచెం తేలికపడ్డారు. ఆడుకుంటున్న పిల్లలు మాత్రం బాధపడ్డారు.
ఈరోజు కూడా వెళ్తురుంటే బావుణ్ణు. ఆ అవునరా, నిన్నట్లా ఈరోజు కూడా ఎక్కువసేపు వెలుగ్గా ఉండుంటే మనం ఇంకా ఎక్కువసేపు ఆడుకునేవాళ్ళం. ఆ అవును, నిన్న మనం ఆడినాటికి బాగా ఆకలి వేసింది. అలాగే మా అమ్మ నా మీద అరవకుండా నేను పడుకుని పోయాను.
మిగతా వాళ్ళంతా కూడా ఒకేసారి గట్టిగా నవ్వుతూ వాళ్ళ ఇళ్లకి వెళ్లడానికని బయలుదేరారు. అందరూ చెప్పులేసుకుని ఆ స్థలం నుండి బయటకొచ్చారు. ఈలోగా సీను అందర్నీ కలిపి ఇలా అడిగాడు.
ఇంతకీ నిన్న మన ఊరికి ఏమై ఉంటుందిరా? ఏమోరా, నిన్న రాత్రి ఆ వెలుగు వల్ల పడుకోవటానికి నాకు ఇబ్బంది అయింది. ఆ కానీ మనం ఎక్కువసేపు ఆడుకోగలుగుతున్నాం కదా. అవునులేరా బాబు, కానీ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళకపోతే ఇక్కడికి మా అమ్మ వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను. మీ అమ్మ ఒక్కతే కాదు, అందరూ వచ్చేస్తారు. మనం ఇక ఇంటికి రాలేదని కంగారు పడిపోతారు. పదండి వెళ్దాం.
ఆ రోజు ఊరంతా కూడా ఇలానే మాట్లాడుకున్నారు. ఇంట్లో ఆడవాళ్లైతే అమ్మయ్య, వాతావరణం మామూలుగా మారిపోయింది అని అనుకున్నారు. పనులకు వెళ్లిన వాళ్లల్లో కొంతమంది నిన్నట్లానే ఈరోజు కొంచెం వెళ్తురుందుంటే బాగుండు, మిగిలిన కొంచెం పని అయిపోదును అని అనుకున్నారు. ఇక మరికొంతమందైతే ఇంట్లో ఉండే ఆడవాళ్లులాగానే అమ్మయ్య, ఏం భయం లేదు అని అనుకున్నారు. ఆ రోజు అలా గడిచిపోయింది. ఆ తరువాత రోజు ఉదయాన్నే లెగిచి పొలం పనులకు వెళ్లారు కొంతమంది మొగాళ్ళు. ఆ రోజు మధ్యాహ్నం నుండి వాతావరణం కొంచెం మబ్బుగా మారింది. రైతులందరూ
ఏంటి వాతావరణం ఒక్కొక్క గడియకు ఒక్కొక్కలా మారుతుంది
అని నిరాశపడ్డారు. ఆ రోజు సాయంకాలం మబ్బుల వల్ల చీకటిగా మారిపోతుంది అనుకున్న వాళ్ళందరినీ ఆశ్చర్యపరిచేలా మొత్తం వెలుగుతో నిండిపోయింది ఆ ఊరు. ఏంటో ఈ వాతావరణం అని అనుకుని వర్షం పడేలోపు అందరూ ఇళ్లకు వెళ్లిపోయారు. తరువాత రోజు ఉదయానికి వర్షం తగ్గినా ఆ రోజు సాయంకాలికి వెలుగు మాత్రం పోలేదు. అలా ఒక వారం చూశారు ఊరంతా. అందరికీ భయం పెరిగింది. ఏం చేయాలో అర్థం కాక రంగన్నని కలవడానికని వచ్చారు. రంగన్న ఆ సాయంత్రం ఇంటి నుండి బయటకొస్తుంటే ఊర్లో ఉన్న కొంతమంది మొగోళ్ళందరూ కూడా, ఊర్లో ఉన్న కొంతమంది మొగోళ్ళు, ఇంకొంతమంది ఆడోళ్ళు ఒక ఆరుగురు వరకు వచ్చి పలకరించారు.
ఇలా వచ్చారేంటి అందరూ? అదే రంగన్న, ఆ వెలుగు గురించి మాట్లాడదామని వచ్చాం. హో, నేను అదే ఆలోచిస్తున్నాను. ఆ వెలుగు వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవునయ్యా, పిల్లలకి ఆడుకోవడానికి బాగుందని తొందరగా ఇంటికి రావడం లేదు. బడిలో ఇచ్చిన పనులు పూర్తి చేయకుండా నొప్పులొస్తున్నాయమ్మా అంటూ పడుకుంటున్నారు.
అవునయ్యా, పడుకోటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది
అని ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ ఇబ్బందుల్ని చెప్పుకుంటున్నారు. రంగన్న ఒక్కసారి జిల్లా కార్యాలయానికి వెళ్లి చూద్దామని నిర్ణయించుకుని ఆ రోజే బయలుదేరాడు. అక్కడికెళ్లాక కొంతసేపు ఎవరూ పట్టించుకోలేదు. ఒక గంట తర్వాత లోపలికి రమ్మంటే వెళ్ళాడు.
హా, చెప్పండి, ఏం కావాలి? అయ్యా, నా పేరు రంగన్న. నేను పక్కనే ఉన్న చిన్న పల్లెటూరు నుండి వచ్చానయ్యా. ఈ మధ్య మా ఊర్లో రాత్రిపూట కూడా చాలా వెలుతురుగా ఉంటుందయ్యా. ఏంటో అర్థం కాక మిమ్మల్ని అడుగుదామని వచ్చాను.
ఆయనకి ఒక్క నిమిషం అర్థం కాలేదు. చీకటి పడని ఊరు అంటున్నాడు ఏంటి అని ఆలోచిస్తున్నాడు. అప్పటి వరకు కూర్చోకుండా నిల్చొని మాట్లాడుతున్న రంగన్నని కుర్చీలో కూర్చోమని చెప్పారు. రంగన్న కూర్చొని,
పడుకోటానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అలాగే సమయం కూడా తెలియటం లేదా కాంతి వల్ల. ఏంటో మీరు కొంచెం చెప్తారా?
అని అడిగాడు.
హా, ఏమీ లేదండి. మీ ఊరి చివర ఒక పెద్ద ఫ్యాక్టరీ కడుతున్నారు. ఆ పనులు మొదలుపెట్టే ముందు వెలుతురు సరిపోతుందా లేదా అని చూసుకుంటున్నారు. ఆ పనంతా పూర్తవటానికి ఇంకొక 2 వారాలు పడుతుంది. అదయ్యాక సాయంకాలం ఇక పనిచేయరు. ఇక పొద్దుపోకముందే పనులు అవగొట్టుకోమని నేను చెప్తానులేండి. అదేంటయ్యా, అసలు మాకు మాట కూడా చెప్పలేదు. ఇప్పుడేదో ఫ్యాక్టరీ అంటున్నారు.
అది కడితే మన జిల్లాకి చాలా ఉపయోగం రంగన్న గారు. అందుకే మీ ఊరి వాళ్ళంతా కొన్ని రోజులు సర్దుకొని ఉండాలి. ఆ ఫ్యాక్టరీ వల్ల విద్యుత్ కూడా వస్తుంది.
అలా వాళ్ళ కారణాలు చెప్పి పంపించేశారు. రంగన్న దాని గురించి ఆలోచిస్తూ వాళ్ళ ఊరికొచ్చాడు. తిరిగొచ్చేసరికి ఊరంతా వెలుగుగానే ఉంది. అందరూ ఇంకా తన ఇంటి బయటే ఉన్నారు. వాళ్ళని చూసి
ఇంకా ఇక్కడే ఉన్నారా?
అని అడిగాడు. వాళ్ళెవ్వరూ ఏమీ మాట్లాడకుండా తన మొహాన్నే చూస్తూ ఉండేసరికి ఏమైందో వాళ్ళందరికీ చెప్పాడు. ఊరంతా మొదట్లో
అలా ఎలా ఎన్ని రోజులను ఉండాలండి
అని వాదించారు. కాని రంగన్న
ఇదంతా మన భవిష్యత్తు గురించేనండి, కొంచెం ఆలోచించండి. సర్లే, ఇంకేం చేస్తాం.
అని ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. కొన్ని రోజులకి అలవాటైపోయింది. అలా ఆ ఊరిని అందరూ చీకటి లేని ఊరు అని పిలవడం మొదలుపెట్టారు. ఆ చీకటి లేకుండా ఉండడం వలన ఇబ్బందులున్నా వాళ్ళ భవిష్యత్తు గురించి అని ఒక్క కారణం చేత వాళ్ళు అంతదానికి అలవాటు పడ్డారు. వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వాకిట్లలో బయట పడుకోవడం మానేశారు. అలా వాళ్ళ అలవాట్లను మార్చుకున్నారు. ఏది చేసినా భవిష్యత్తు కోసమే అనుకుని అలవాట్లు మార్చుకున్నారు. శాంతిపురం అనే ఒక కుగ్రామం. ఆ ఊరికి విద్యుత్తే లేదు కాని దాన్ని ఎప్పుడు వాళ్ళు ఒక లోపంలా చూడలేదు. సూర్యుడు అస్తమించగానే చీకట్లో మునిగిపోయే శాంతిపురం. లాంతర్లు దీపాలు వెలిగించి జీవితం గడిపేదే కాని ఎప్పుడూ విద్యుత్తు కోసం ఆశపడలేదు. ఆ ఊరిలో అందరూ ఒకరినొకరు సాయం చేసుకుంటూ అలానే ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటూ ఉంటారు. అలా ఒకరోజు ఊరి పెద్దవాళ్లంతా రచ్చబండ దగ్గర కూర్చొనున్నప్పుడు ఆ ఊరి సర్పంచ్ సిద్ధయ్యకి మండల కార్యాలయానికి రమ్మని పిలుపొచ్చింది. ఏంటో అని పక్కనున్న వాళ్ళందరూ కూడా అనుకున్నారే కాని తరువాత వారి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యున్నారు. కథ. ఆ ఊరి ఆడవాళ్లు కూరలు పడేయడం ఎందుకనో లేదా పంచుకుని తినడానికో ఏదో ఒక కారణం వల్ల అందరూ కలిసి బయట వీధిలో బరకాలు వేసి భోజనం చేద్దామని అంటారు. ఆ రోజు రాత్రి కూడా భోజన సమయానికి అందరూ ఆరు బయటకొచ్చి ఉన్నారు. లక్ష్మమ్మ పక్కింటి రమణమ్మతో మాట్లాడుతూ ఇలా అడిగింది. వదినా, ఇంతకీ ఈరోజు ఏం కూర చేశావు? ఏముందిలే వదినా, బెండకాయ వేపుడు, రసం, ఇంకేమన్నా చేయడానికి నాకు ఓపిక లేక అవి చేసి ఊరుకున్నా. పర్లేదులే వదినా, నేను మాంసం వండాను, అన్నయ్య అడిగితే వడ్డిద్దువుగాని. ఆ సరే సరే. ఈలోగా ఆ వీధి మొగాళ్ళంతా కూడా బయట బరకాలు వేయడం మొదలుపెట్టారు. ఆ ఊరి మగవాళ్ళకి కూడా అందరూ కలిసి రాత్రి భోజనం చేయడం అంటే ఇష్టం. చాలా వరకు అందరూ అలానే తింటారు. పిల్లలందరికీ కూడా వాళ్ళ స్నేహితులతో కలిసి చేయడం సరదా. అందరూ గిన్నెలు పట్టుకొని వడ్డిస్తే తినడానికి సిద్ధంగా కూర్చున్నారు.
అలా ప్రతిరోజు అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ తినడం, అలా అయిపోయాక మగవాళ్ళు అలా బయట కూర్చోవడం, తర్వాత ఆడవాళ్లు తినడం, వాళ్ళు కూడా అయిపోయాక ఆరు బయట పడుకునే వాళ్ల కోసం పక్కను సిద్ధం చేయడం, ఇవన్నీ రోజూ జరిగే పనులే. ఎప్పుడూ ఇలా ఏ పనైనా కూడా అందరూ కలిసి చేద్దామనుకునే ఆ ఊరు విద్యుత్తు కోసం ఏం చేస్తుందో చూడాలి. ఇక పిల్లల విషయానికొస్తే పిల్లలందరూ కలిసి వారానికొకసారైనా ఆరు బయట కలిసి పడుకుంటారు. పెద్దవాళ్లతో కథలు చెప్పించుకుంటూ, పొడుపు కథలు అడిగించుకుంటూ కలిసి పడుకుంటారు. ఆ రోజు రాత్రి లక్ష్మమ్మ, ఈరోజు పిల్లలందరూ బాగా ఆడుకుని అలసిపోయారు, తొందరగా పడుకుండిపోతారులే, రేపు పొద్దున్నే లేవాలి అని అనుకుంటూ ఉంటే అది పక్కనే ఉన్న రమణమ్మ వింటూ, అదేం జరగదు, అదేం జరిగే పని కూడా కాదు వదినా, వాళ్ళు కథలు వినకుండా ఎప్పుడు పడుకున్నారని, వాళ్ళు అలసిపోయారు కదా, ఈ రోజైనా తొందరగా పడుకుంటారేమోనని. వాళ్ళు రోజూ అలసిపోయాలనే పడుకుంటారు, కానీ కథలు వినకుండా పడుకోరు. ఏం చేస్తావులే. అవును, ఇంతకీ సుగుణమ్మొచ్చిందా? పిల్లల కన్నా ముందే ఆవిడే వచ్చేసింది తన మనవణ్ణి తీసుకొని. సరిపోయిందిలే, అయినా సుగుణమ్మ లేకపోతే మన పిల్లలు మన మాట ఎక్కడింటారు? ఆ మరి ఆ నీతి కథల వల్లే మన పిల్లలు కొంచెమైనా భయపడుతున్నారు. ఈలోగా ఆరు బయట పడుకున్న పిల్లలు సుగుణమ్మ కథ మొదలు పెట్టగానే కిక్కురు మనకుండా వినసాగారు. అనగనగా అంటూ ఆ రోజు ఇంకొక కొత్త కథ మొదలుపెట్టింది. మొగోళ్లేమో పట్టిడి మంచాలు బయట వేసుకుని తలగడలు సర్దుకుని పడుకోడానికని సిద్ధమయ్యారు. అలా తర్వాత పిల్లలు నిద్రలోకి జారుకున్నాక సుగుణమ్మ కూడా ఇంటికెళ్లి పడుకుంది. ఆడవాళ్లు పనులన్నీ పూర్తి చేసుకుని పడుకున్నారు. రోజూ ఇంచుమించు ఇలానే జరిగినా ఏ రోజు వాళ్ళు బాధపడలేదు. ఇంకా కథలు వినడానికి పిల్లలు ఎదురుచూస్తారు. పెద్దవాళ్లు వాళ్ల పనుల్లోకి ఎప్పుడు వెళ్దామా అని చూస్తారు. తరువాత రోజు ఉదయం శాంతిపురం రచ్చబండ దగ్గర ఉన్నప్పుడు సర్పంచ్ సిద్ధయ్యకి మండల కార్యాలయానికి రమ్మని పిలుపొచ్చింది. ఆ ఊరు నుండి మండలం ఆఫీసుకు వెళ్లడానికి 2 ఊర్లు దాటాలి. దారిలో ఎక్కడ చూసినా విద్యుత్తుకి సంబంధించిన పోస్టర్లు. మనసులో
మళ్ళీ మొదలెట్టారా?
అనుకున్నాడు. రాష్ట్రంలో ఒక 2 నెలల నుండి ఈ పంచాయతీలు జరుగుతూనే ఉన్నాయి, ఆగిపోతున్నాయి. సిద్ధయ్య
అందుకే పిలుస్తున్నారేమో.
అందుకుంటూ మొత్తానికి అక్కడికి చేరుకున్నాడు. బండి బయట స్టాండులో పెట్టి లోపలికెళ్ళి ఆఫీసర్ రూమ్ బయట కూర్చున్నాడు. ఒక 5 నిమిషాల తర్వాత పెద్ద ఆఫీసర్ గారి కింద పనిచేసే ఆయనొచ్చి లోపలికి పిలిచాడు.
నేను
అని చెప్పబోతుంటే
తెలుసండి, శాంతిపురం సర్పంచ్ సిద్ధయ్య గారు. హో తెలుసా?
అనుకుంటూ సిద్ధయ్య లోపలికెళ్లాడు. పెద్ద ఆఫీసర్ గారు నవ్వుతూ,
రండి సిద్ధయ్య గారు, కూర్చోండి. హా అయ్యా, పిలిచారు, ఏదైనా సమస్య? సమస్య అంటూ ఏమీ లేదు సిద్ధయ్య గారు, కానీ చెప్పండయ్యా. ఏమీ లేదు సిద్ధయ్య, మా కమిటీ అంతా చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చాం. ఏంటయ్యా, దేని గురించి? అదే మీ ఊళ్ళో విద్యుత్ గురించి. ఇంకా విద్యుత్ స్తంభాలేసి కరెంటు లాగేద్దామని నిర్ణయించుకున్నాం.
సిద్ధయ్య ఏం మాట్లాడకుండా ఆఫీసర్ని చూస్తూ అలా ఉండిపోయాడు. కొంతసేపటికి తేరుకుని
అదేంటయ్యా? ఏమేం సిద్ధయ్యా, అది మంచి వార్తే కదా. ఎప్పుడూ మీ ఊళ్ళో వెలుగు లేక తొందరగా పనులాపేసి ఇళ్ళకి వెళ్ళిపోతారుగా. ఇప్పుడు మీకు విద్యుత్ అవసరమే కదా. అవసరమా అంటే అవసరమే, కానీ విద్యుత్ లేకపోయినా మా జీవితాలు బానే ఉన్నాయ్యా. ఎన్ని సంవత్సరాలు ఇంకా దీపాలు వెలిగించుకుని జీవనం సాగిస్తారు? మొత్తం పనులు పూర్తయిపోయాయి, ఒక్క నీ సంతకం తప్ప. ఇదిగో
అంటూ కాగితాలు బల్ల మీద సిద్ధంగా ఉంచాడు. సిద్ధయ్య వైపుకి తిప్పాడు.
ఒక్కసారి ఊళ్ళో వాళ్ళతో మాట్లాడి చెప్తానయ్యా. ఇప్పుడు అదంతా అయ్యే పనిగా సిద్ధయ్యా. ఇప్పటికే మంత్రిగారి నుంచి తొందరగా పూర్తి చేయండని ఫోన్ల మీద ఫోన్లు, కాబట్టి అంత సమయం లేదు ఇప్పుడు. నాకిదే మొదటిసారి కదయ్యా చెప్పటం. అవుననుకో, ఇంకో పనిలో పడి మర్చిపోయాను. నిన్ను ముందే పిలిపించాల్సింది.
సిద్ధయ్య ఇంకా ఏమీ చేసేది లేక సంతకం పెట్టేశాడు. అంతా అయిపోయాక మెల్లగా అని చెప్పి బయటకొచ్చేశాడు.
ఉంటానయ్యా ఇదే మంచిదే కదా, ఊరు మొత్తం రాత్రిపూట వెలుగుతో నిండిపోతుంది. కాలము మారుతుంది, మనం కూడా మారాలి
అనుకుంటూ బండి దగ్గరకొచ్చి బండి మొదలుపెట్టాడు. ఊరిలో రచ్చబండ దగ్గర
సిద్ధయ్య గోరెళ్ళి గంట దాటింది, ఇంకా రాలేదేంటి?
అని రచ్చబండ దగ్గర మిగిలిన పెద్ద మనుషులతో అన్నాడు.
అవును కదా, మర్చిపోయాం, ఇంకా రాలేదేంటి? అవును.
ఈలోగా అటుపక్క నుండి బడికి డుమ్కా కొట్టి తిరుగుతున్న సిద్ధయ్య కొడుకు సీను వాళ్లకు కనిపించాడు.
సీను, ఇలా రారా. హాయ్ బాబాయ్, దొరికేశాను.
అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
చెప్పు బాబాయ్. బడికి పోలే? నీరసంగా ఉందని పోలేదు బాబాయ్. మరి ఇక్కడెందుకు తిరుగుతున్నావురా? అమ్మేదో కొనుక్కురమ్మంటే వచ్చాను బాబాయ్.
వాళ్ళమ్మకి వాడంటే ప్రాణం. ఒంట్లో బాలేదంటే కాలు కూడా కింద పెట్టనివ్వదు. ఆ విషయం ఊరంతా తెలుసు. వీళ్ళు నవ్వుకుంటూ ఇలా అన్నారు.
సర్లే గాని మీ నాన్న ఇంటి దగ్గరికి వచ్చాడా? తెలీదు బాబాయ్. అంటే లేదు బాబాయ్, నేను అక్కడి నుంచే వస్తున్నాగా. సర్లేరా బుడంకాయ్, ఆడుకోపో, అర్థమైందిలే ఈరోజు బడగ్గొట్టావని.
హిహి అనుకుంటూ సీను అక్కడి నుండి పారిపోయాడు. ఈలోగా సర్పంచ్ సిద్ధయ్య ఊర్లోకొచ్చాడు. వచ్చి ఊరి వాళ్ళనంతా రచ్చబండ దగ్గరకు రమ్మని డప్పు వెయ్యమన్నాడు. డప్పు వేసే రమణ సైకిల్ తీసుకుని ఊరంతా తిరుగుతూ,
సర్పంచ్ గారు గ్రామస్తులందర్నీ రచ్చబండ దగ్గరికి రమ్మంటున్నారహో.
ఒక పావు గంటకి ఊరంతా రచ్చబండ దగ్గర హాజరయ్యారు. సిద్ధయ్య సూటిగా జరిగిన విషయం మొత్తం చెప్పేశాడు. ఊరంతా రకరకాలుగా స్పందించారు. ఎప్పుడు ఊరంతా ఒక్క మాట మీదే ఉంటూ మంచి బంధాలతో ఉండే ఆ ఊరు ఇక ఎలా ఉండదేమో అని కొంతమంది భయపడ్డారు. ఇంకొంతమంది పనులు ఇంకా సులువవుతాయేమోనని కొంచెం ఊరట పొందారు. మరికొందరు ఇప్పుడు విద్యుత్తు, తర్వాత ఫోన్లు, తర్వాత ఇంకేవో వస్తాయి, దూరం పెరిగిపోతుందేమోనని గుసగుసలాడారు. అంతా అలా ఉండగా పిల్లలు మాత్రం మనం రాత్రి కూడా ఏం భయం లేకుండా ఆడుకోవచ్చురా అని గంతులు వేశారు. మీటింగ్ అయిపోయాక ఎవరింటికి వాళ్ళు, పొలానికి వెళ్లేవాళ్లు పొలానికి, పిల్లలేమో బడికి వెళ్లిపోయారు. ఒక వారం గడిచింది. విద్యుత్ పనులు చకచకా సాగుతున్నాయి. ఎక్కడవక్కడ గుంతలు తీసి స్తంభాలు నిలబెట్టడం, చాలా తీగలు తోవలు అడ్డంగా వదిలేయడం, ఇది వారం నుండి జరిగే వ్యవహారం. కాని ఊర్లో ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అలా వారం కాస్త 2-3 వారాలయ్యాయి. పనులు ముగిశాయి. చాలా వరకు ఏమీ మారలేదు. కాని ఒకప్పుడు చాలా వరకు అందరూ బయట పడుకునేవారు. ఇప్పుడు ఆ సంఖ్య తగ్గింది. సుగుణమ్మ బాధపడుతుంది. కాని తనకి తాను ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా అని సర్ది చెప్పుకుంటుంది. అలా ఒకరోజు రమణమ్మకి సాయం కావాలి, పక్క ఊరు నుండి చుట్టాలొచ్చారంటే వీధి మొత్తం వెళ్లి సాయం చేశారు. ఆ రోజు ఒక పండగలాగా ఉంది. అలా ఎవరికి ఏం కావాలన్నా ఇంకొకరు సాయం చేయడం మాత్రం మారలేదు. ఏది మారినా ఆ బంధాలు మారలేదు. దానికి మాత్రం సుగుణమ్మ చాలా సంతోషంగా ఉంది.